హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము ఎప్పటి నుంచో కుక్కి ధర్మస్థలం వెళ్ళాలని అనుకుంటున్నాం. అనుకోకుండా ఆ స్వామి అనుగ్రహంతో ఇలా కార్తీక మాసంలో కుక్కి ధర్మస్థలం వెళ్తున్నందుకు మాకైతే చాలా సంతోషంగా ఉంది. మేము బెంగళూరులో ఉంటాం కాబట్టి మాకు ఇక్కడి నుంచి కుక్కి డైరెక్ట్ ట్రైన్స్ అయితే ఉంటాయండి. ఇంచుమించుగా మాకు మూడు వందల నుంచి మూడు వందల యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుందండి. మేము ఇంటి దగ్గర నుంచి అయితే ఇంచుమించుగా ఏడున్నర కల్లా స్టార్ట్ అయిపోయాం. ట్రైన్ తొమ్మిదింటికైనా, ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువ అండి. ఇంకా స్టేషన్కి వెళ్ళేటప్పటికి చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా పావు తక్కువ తొమ్మిదింటికల్లా అయితే వెళ్ళిపోయాం. తీరా చూస్తే ట్రైన్ ఒక అరగంట లేట్ అని చెప్పారు. ఇంకా బయటే ఉంటూ అలా కాలక్షేపం అయితే చేసేసి ఇంకా మేము తెచ్చుకున్న టిఫిన్స్ కూడా చేసేసామన్నమాట. ఈ స్టేషన్ వచ్చేసి కేఆర్పురం స్టేషన్ అండి. చాలా పెద్ద స్టేషను. మేము వెళ్ళేది వీక్ డేస్ అయినా సరే ఇక్కడ అసలు ప్రయాణికులు అయితే చాలామంది ఉన్నారు. చాలామంది కూడా ట్రైన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట. ఇది చాలా ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయండి. ఈ స్టేషన్లో ఒక ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే, మేము చూస్తూనే ఉన్నామండి ప్లాట్ఫామ్ డిస్ప్లే ఎప్పుడు అవుతుందా అని చెప్పేసి. అక్కడైతే ట్రైన్ పేరు వస్తుంది కానీ చెప్పేసి ప్లాట్ఫామ్ అనేది డిస్ప్లే చేయలేదన్నమాట. ఇంకా ట్రైన్ వచ్చేసాక ప్లాట్ఫామ్ అనేది డిస్ప్లే చేశారండి. ఇంకా మేమైతే హడావుడి హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చి ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసాం. మేము వచ్చాక కూడా అదైతే టెన్ మినిట్స్ ఉంది, మాకు తెలియదు మాట. ఇంకా గమ్మున వెళ్ళిపోతుందేమో అనుకున్నాం అన్నమాట. అది మాత్రం కొంచెం హడావిడిగా అనిపించింది.
ఇంకా పిల్లలైతే
ట్రైన్ జర్నీ అని చాలా ఎక్సైట్ అయిపోయారు. ఈ మధ్యకాలంలో అయితే వీళ్ళకి హాలిడేస్ అనేవి సరిగ్గా ఇవ్వట్లేదండి. అందుకే ఇంకా ఎగ్జామ్స్ అయ్యాక ఇలా వీక్ డేస్లో అయితే ప్లాన్ చేసుకున్నాం. అది ఇంకా వాళ్ళకి నచ్చిన స్నాక్స్ అయితే తిన్నారు. ఇది మాది ట్రైన్ నేమ్ వచ్చేసి మురుడేశ్వర్ ఎక్స్ప్రెస్ అండి. అది తొమ్మిది గంటలైతే ఇక్కడ నుంచి బెంగళూరు నుంచి జర్నీ ఉంటుంది. అంతేకాకుండా హైదరాబాద్ సైడ్ అటేపు నుంచి రావాలంటే బెంగళూరు దాకా వచ్చి అక్కడి నుంచి ఇలా ట్రైన్ జర్నీ అయితే చాలా కంఫర్టబుల్గా ఉందండి. అంతేకాకుండా మనకి కుక్కీకి బెంగళూరు టు కుక్కీ బస్సెస్ కూడా ఉంటాయండి. చాలా ఇంకా పొద్దున్నే ఏడున్నరకెల్లా ఆ కుక్కీ అయితే చేరిపోయామండి. కానీ మా లక్కీ ఏంటంటే ట్రైన్ గంటన్నర డిలే అవ్వడం వల్ల మేము ఐదు ఆ టైంకి వెళ్ళాల్సిన ట్రైన్ ఒక గంటన్నర వల్ల మేము ఈ ప్రకృతి అందాలు అయితే చూడగలిగాం. మీరు కూడా చూడండి ఎంత బాగుందో నేచర్ అనేది ఇక్కడ.
ఒక పక్క అయితే కొండలు, దాని కింద అయితే ఫారెస్ట్ అంతా ఉంది. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇదంతా కూడా ఒక పక్క కొండలు, మరో పక్క ఏమో కింద నుంచి చూస్తే ఫారెస్ట్ ఏరియా అంతా కూడా కనిపిస్తుంది. ఈ ఇదంతా కూడా రోడ్డులా చేసి దాని మీద ట్రాక్ వేసి ఎక్కడికెక్కడ టన్నల్స్తో అయితే రైల్వే ట్రాక్ని కవర్ చేశారండి. కాసేపు ఇలా వెలుతురు వస్తుంది, కాసేపు టన్నల్ రావడం వల్ల డార్క్ అయిపోతుందండి. చాలా బాగా అనిపించింది. ఇంకా జర్నీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా ఏడున్నర ఆ టైంకి అయితే ఇక్కడికి వచ్చేసామండి. ఇది సుబ్రహ్మణ్య రోడ్ మాట. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ మనకి అంతా కూడా అవైలబుల్గా ఉంటుంది. మనకి ఏది కావాలంటే అది బస్సెస్, దాంతోపాటు ఆటోస్ కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి సుబ్రహ్మణ్య రోడ్ కానించి కుక్కి వెళ్ళటానికి ఇంచుమించుగా ఒక పది పదకొండు కిలోమీటర్లు అయితే పడుతుందండి. ఒక ముప్పై నలభై నిమిషాలు అయితే వెళ్ళిపోతాం. ఎక్కడికెక్కడ రోడ్లన్నీ వేశారు. చాలా ఆహ్లాదంగా అనిపించింది. ఈ వ్యూ అంతా చూస్తూ హోటల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ హోటల్కి వెళ్ళే ముందు ఒక ముందు రోజు అయితే బుకింగ్ చేసుకుంటే చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుందండి. రూమ్స్ అనేవి ఉంటాయి. వీకెండ్ అయితే అసలు అయితే దొరకవంటండి. అయితే మేము ఇక్కడ మహామాయ రెసిడెన్సీ అనే హోటల్ని అయితే బుక్ చేసుకున్నాం. ఇది కుక్కి సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర నుంచి ఒక అర కిలోమీటర్ దాకా దూరం అయితే ఉంటుంది. అది కూడా ప్రకృతి ఒళ్ళో కప్పబడి ఉన్నట్టు ఉందండి హోటల్. చుట్టూ గ్రీనరీ, మధ్యలో హోటల్, చాలా బాగా అనిపించింది. హోటల్ అంతా కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, చాలా నీట్గా ఉంది. ఈ హోటల్ వచ్చేసి నాలుగు ఫ్లోర్లు ఉంటాయండి. ఇక్కడ మా బాబు అయితే చాలా ఎక్సైట్ అవుతున్నాడు. ఇక్కడ ఇందులో చాలా పెద్ద ఫిష్ ఉందమ్మా, చాలా బాగుందని చెప్పి చాలాసేపు అట్లనే చూస్తున్నాడు అనమాట. ఇంకా రా టైం అవుతుందని చెప్పేసి రూమ్కి అయితే తీసుకెళ్ళాం. లోపల రూమ్స్ అనేవి కూడా చాలా బాగా ఉన్నాయండి. అయితే ఇక్కడ హోటల్లోనే టిఫిన్ మీల్స్ కూడా ఇస్తారంట. ఆ రోజైతే మరి ఎందుకో కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుందని చెప్పేసి టిఫిన్ అయితే చేయట్లేదు అన్నారన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి ఒకసారి అంతా కూడా బాల్కనీ వ్యూ కూడా చూసుకుని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మేమైతే రెడీ అయిపోయామండి. ఈ అమ్మవారు వచ్చేసి చాలా బాగున్నారండి. మహామాయ అమ్మవారంట. హోటల్ పేరు కూడా మహామాయ అని పెట్టుకున్నారు. అసలు ఎంత బాగా డెకరేట్ చేస్తున్నారోనండి. బయట అయితే చాలా చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి బయటికి బయలుదేరిపోయామండి. అంటే ఇప్పుడు మేమైతే ధర్మస్థలం వెళ్ళాలన్నమాట. కుక్కి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించడానికన్నా ముందు ధర్మస్థలంలో వెళ్ళి శివాయిని దర్శనం చేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే ఆటోస్ అనేవి ఉండవండి. ఇది ఇంచుమించుగా ఒక ముప్పై కిలోమీటర్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా మాకు హోటల్ దగ్గర నుంచి అయితే ఆటోస్ ఏమీ లేవు, ఇంకా నడిచొచ్చేస్తున్నాం. కానీ చూడటానికి చాలా బాగుందండి. ఈ ప్రకృతిని చూస్తూ ఆస్వాదిస్తూ అయితే వెళ్ళిపోయాం. ఆ పక్కనే కూడా చిన్న వాటర్ ఫాల్ అయితే ఉందన్నమాట. మేమైతే ఇంకా డైరెక్ట్గా టిఫిన్ తినడానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఇడ్లీ, దాంతోపాటు డిఫరెంట్గా మిర్చి బజ్జీ చట్నీ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఇంకా తినేసి ఇంకా బయటికి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి ధర్మస్థల వెళ్ళే బస్సెస్, ప్రతి బస్సు ఇక్కడికి వచ్చి ఆగుతుందంట. మేము ఉండే హోటల్కి ఇది దగ్గరగా ఉందని చెప్పి ఈ పాయింట్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నామండి. కాకపోతే మేము వచ్చే టైంకి అక్కడ బస్సు ఆల్రెడీ వెళ్ళిపోయిందంట. మళ్ళీ ఇంచుమించుగా ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా అయితే రాదంటండి.
ఇంకా ఈ
గుడి దగ్గరలోనే బస్ స్టాప్ అనేది ఉంటుందండి. ఒకవేళ బస్సెస్ కనుక అక్కడ ఏమైనా వచ్చామని చూడటానికి వెళ్తే ధర్మస్థలానికి వెళ్ళే బస్సెస్ కూడా ఇంకా బస్ స్టాండ్కి అయితే రాలేదంట. సో మేము ఏం చేసామంటే అక్కడే వెహికల్ ఉందన్నమాట, వాళ్ళే అన్నీ కూడా గైడ్ చేస్తూ తీసుకెళ్తారంట. ధర్మస్థలం ఈలోపు మధ్యలో ఏమన్నా ప్లేసెస్ ఏమన్నా కవర్ చేయాలంటే వాళ్ళే తీసుకెళ్తారని చెప్పారు. ఇదేదో బాగుందని చెప్పేసి మేము ఇంకా వెహికల్లో అయితే స్టార్ట్ అయిపోయండి. ఇది వచ్చేసి కుక్కీకి ఈ పాయింట్ అనేది మధ్యలో ఉంటుందండి. బస్ కోసం మేము వెయిట్ చేసాం కదా, ఇక్కడ హోటల్స్ దగ్గర ఉంటే గుడి కూడా చాలా దగ్గర. ఇంకా మా అలాగే బస్సెస్ రావట్లేదని అందరూ కూడా బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతున్నారు. మేమైతే ఇంకా వెహికల్ అయితే తీసుకున్నామండి. ఇక్కడ ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్కి వెళ్ళాక సౌత్ కాడ శ్రీ మహాగణపతి టెంపుల్ అయితే వస్తుందండి. ఈయన కూడా దర్శించుకుని ధర్మస్థలం వెళ్ళాలంట. ఇక్కడ నాకు కొత్తగా అనిపించింది ఏంటంటే ఈ గణపతికి చెట్టు కింద పూజ అయితే చాలా విశేషంగా చేస్తున్నారు. ప్రత్యేకంగా ఆలయం అంటూ లేదండి, ఇలా ఓపెన్గానే ఆయనకి పూజ అయితే చేస్తున్నారు అన్నమాట.
భక్తులు
చాలా విశేషంగా వచ్చి ఇక్కడ మొక్కలైతే చెల్లించుకుంటున్నారు. ప్రసాదం కింద అయితే బెల్లం అటుకులు నివేదిస్తున్నారు. మేము కూడా స్వామివారిని దర్శించుకుని హారతి తీసుకుని కాసేపు ఉండి ఇంకా బయలుదేరిపోయామండి. కానీ ఇక్కడ నాకు చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇంకా మేమైతే ధర్మస్థలం స్టార్ట్ అయిపోతున్నామండి. కుక్కి నుంచి ధర్మస్థలం ఇంచుమించుగా అరవై ఐదు కిలోమీటర్లు పడుతుంది. దాని జర్నీ వచ్చేసి రెండున్నర గంటలు ఉంటుంది. ఇది జర్నీ కూడా చాలా బాగా అనిపిస్తుందండి. ప్రకృతిని ఆస్వాదిస్తే అయితే వెళ్ళొచ్చు. కాకపోతే కొంచెం ఘాట్ రోడ్లు అనేవి ఉంటాయన్నమాట. మా బాబుకి వికారంగా ఉందని చెప్పి కాసేపు ఉంటానని అన్నాడు. ఇంకా ఒక పావు గంట అయితే ఉండి అక్కడే ఇంకా బయలుదేరిపోయామన్నమాట.
ఇంచుమించుగా ఇంకా ధర్మస్థలం అయితే వచ్చేస్తున్నామండి. ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్లే ఉంటుంది. మేము పదింటికి స్టార్ట్ అయితే ధర్మస్థలం రీచ్ అయ్యేటప్పటికి పన్నెండున్నర అయింది. ఇక్కడ ధర్మస్థలంలో నేత్రానది అనేది ఉంటుందన్నమాట. వీలైన వాళ్ళు స్నానం చేసి దర్శనానికి కూడా వెళ్తూ ఉంటారు కంపల్సరీగా. ఈ ధర్మస్థలం క్షేత్రం అనేది కట్టి ఇంచుమించుగా ఎనిమిది వందల సంవత్సరాలు అయిందండి. ఈ గుడి అనేది చాలా విశేషమైన గుడిమాట. ఇంకా మనం గుడికైతే వచ్చేసామండి. వెళ్ళటానికి ఇలా ఒకవైపు రోడ్డు ఉంటుందన్నమాట. వచ్చేటప్పుడు ఇంకో సైడ్ నుంచి రావాలి. ఇలా పక్కనే లాకర్ రూమ్స్ అయితే ఉంటాయి. దీంతోపాటు వసతి గృహాలు కూడా ఉంటాయండి. మనం ఇంకా ఉండాలనుకుంటే హోటల్ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. మేమైతే ఇంకా స్వామివారి దర్శనానికి అయితే వచ్చేసాం. ఈ గుడిలో రా అనుమతించాలంటే అన్నీ కూడా సాంప్రదాయ బట్టలే వేసుకోవాలండి. జీన్ ప్యాంట్స్, మోడర్న్ డ్రెస్సులు అయితే అలౌ చేయరన్నమాట. ఇలా పంచ, కండువ, అమ్మాయిలైతే శారీ డ్రెస్సెస్ అయితే వేసుకోవాలి కంపల్సరీగా.
ఈ ఆలయం చరిత్ర వచ్చేసి ఇది మల్లర్మడి కుడుమ అనే ప్రాంతంలో ధర్మస్థలం అనేది ఉందండి. జైన్ అధికారైన వీరన్న ప్రగడ అమ్ము బల్లాలి అనే దంపతులు చాలా దాన ధర్మాలు చేస్తూ ఈ ధర్మస్థలంలో ఉండేవారన్నమాట. ఒకరోజు వాళ్ళ కలలో నలుగురు ధర్మదేవతలు కల్లో అయితే కనిపించారండి. ఆ కల్లో వాళ్ళైతే ఇల్లుని సమర్పించమని చెప్పారు. వా ప్రగడ కుటుంబం మారు మాట్లాడకుండా ఆ ఇల్లు నుంచి వేరే ఇంటికి వెళ్ళిపోయారన్నమాట. ఇప్పుడు ఆ ఇల్లే ధర్మస్థల క్షేత్రంగా విరాజిల్లుతుంది. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ అర్చకులు వైష్ణవులండి. అంతేకాకుండా ఈ క్షేత్రానికి శ్రీక్షేత్రంగా, సిద్ధక్షేత్రంగా, మహానిధి క్షేత్రంగా ఈ ఆలయానికి అయితే పేరు. ఇక్కడ మేము వచ్చేది వీక్ డేస్ కాబట్టి రష్ అయితే చాలా తక్కువ ఉందండి. మేము వచ్చింది కార్తీక మాసంలో. అలా ఈ శివయ్యని దర్శించుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది అన్నమాట. ఇలా మేమందరం కూడా ఒక దర్శనం అవడానికి మాకు ఒక నలభై నిమిషాలు అయితే పట్టిందండి. ఇక్కడ లైన్స్లో నుంచున్న వాళ్ళకి ఎక్కడికెక్కడ వాటర్ అనేది ఇస్తున్నారండి. అది చాలా బాగా అనిపించింది. అలా నాలుగైదు చోట్లయితే మాకు వాటర్ని అయితే ఇచ్చారన్నమాట. ఇలా లోపలికి వెళ్ళడానికి ఇలా గేట్లు అనేవి చాలా ఎక్కువే ఉన్నాయండి. కానీ లక్కీ ఏంటంటే కొంచెం రష్ తక్కువ ఉండటం వల్ల మేము చాలా స్పీడ్గా అయితే అవన్నీ క్రాస్ చేసుకుని వెళ్ళగలిగామన్నమాట. ఇక్కడైతే పిల్లల్ని చక్కగా వాళ్ళకు కూడా ఈ గుడి విశిష్టతల్ని చాలా బాగా చెప్తున్నారు.
కూడా తీసుకొచ్చారు.
పక్కనే అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. అన్నపూర్ణ క్షేత్రం అయితే పక్కనే ఉందండి. ఇంకా అవన్నీ కూడా చూసుకుని లోపల స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఆహా, ఎంత అద్భుతంగా ఉన్నారోనండి, చాలా చాలా బాగుంది లోపల అంతా కూడా. ఇంకా లోపలికి వెళ్ళి కొలిది ఫొటోస్ అనేవి అసలు తీయనివ్వరన్నమాట. ఇంతవరకు అయితే నేను తీయగలిగాను.
ఆ మంజునాథుని.
అమ్మవారిని మనస్ఫూర్తిగా దర్శించుకున్నాము. ఆయన కృప మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.